Kusumahara Kusumahara Kusumahara. ఇప్పుడు స్మృతుల్లో 13వ క్లిప్. ఇది కూడా 4-5 భాగాల్లో పేజ్ 8, 88, 90లో హరనాథుని ప్రేమకేల జీవికర్తం గురించి టాపిక్స్ ఉంటాయి. ఇప్పుడు మొట్టమొదటి ఏమిటంటే హరనాథుని ప్రేమకేల ఆయన అంటున్నారు, ప్రభు నేనెవరినో నాకే తెలియదు, నేను అవతలకి వెళ్ళిపోయిన తర్వాత ఈ వచ్చిన అంటే ఈ రూపంలో వచ్చిన నేను ఎవరినో మీరు గ్రహించగలుగుతారు అని ఠాకూర్ అంటుండేవారు. హరనాథుని గుర్చిన సత్యాన్ని, హరనాథుని తత్వాన్ని గ్రహించాలనేదే తీవ్రమైన ఆకాంక్ష కలవారు ఈ విషయం తెలుసుకోగలరేమో. రసికుడైన హరనాథ్ వారి కోరికను తప్పక తీరుస్తాడు. ఆయన తెలుసుకునే విధానం ఏమిటో స్వయంగా ఆయనే తెలియచేశాడు. రాత్రనగా పగలనక నిరంతరం ప్రభునామాన్ని స్మరించడం, ప్రభువుకు ప్రియులైన వారితో సాంగత్యం నేర్పటం, ప్రభు వ్యక్తం చేస్తున్న ప్రేమకేలను గురించి మననం చేసుకోవడం, ఇవే ప్రపంచంలోని మన కర్తవ్యాలు అని పాగల హరనాథ్ 4వ ఖండం 158వ లేఖలు స్వయంగా రాశారు కదా. మన ఠాకూర్ తన జీవితకాలం యావత్తు ప్రేమకలనే క్రీడించారనే విషయంలో ఎవరికి రవంత సందేహం కూడా లేదు. ఆయన ఆజ్ఞానుసారం ప్రభుని నామం చేయడమే మన కర్తవ్యం. అవకాశం లభ్యమైనప్పుడల్లా ఆయనకు ప్రేమైన వారితో సాంగత్యం నెరపడం మన కర్తవ్యం. అటు పిమ్మట ఆయన నెరపిన ప్రేమకేలను మననం చేసుకోవడం, వాటిని గూర్చి గోష్ఠి ఏర్పాటు చేసుకోవడం మన కర్తవ్యం. రాగానుగ భక్తి మార్గాన పయనించే వైష్ణవులు కృష్ణు యొక్క వివిధ కీలలను ఎల్లప్పుడూ స్ఫురణకు తెచ్చుకుంటూ ఉంటారు. అఘాసుర, బకాసుర, కాళీయ దమన, వత్సచారణ, గోవర్ధనోద్ధారణ, రాసలీల మొదలైన ఆయన క్రీడలను గుర్తు తెచ్చుకుంటూ తాము ధన్యులమయ్యాం అని వారు అంటే వైష్ణవులు భావిస్తుంటారట.
కానీ హరనాథ ప్రేమ ఖేలలో మరి అగాసుర, బకాసుర, పూతన వంటి ఘట్టాలు ఏమీ కనిపించవు. కానీ అనేక ప్రదేశాలలో జరుపబడిన జన్మోత్సవ క్రీడలు, ఆనందమేళలు, సోనాముఖి కేలలు, రాధానగర, బారీసాల్, ఝిక్రా, మేదినీపూర్, హౌరా మున్నగు ప్రదేశాల్లోని అనేక అనేక భక్తులలో ప్రభు నేర్పిన ప్రేమకేలలు అనంతంగా ఉన్నాయి. అవే ఈ యొక్క హరనాథ స్మృతులు. ఆయన ప్రదర్శించిన ప్రతి కేలలో కూడా కర్మ, భక్తి, జ్ఞానయోగం ఈ మూడింటిని ఒకే చోట మేళవించినట్టుగా, అంటే మేళవించి జరిగినట్లుగా మనం గమనించగలం. ఆయన స్వయంగా మన ఎదుట వేద వేదాంత ఉపనిషదులను మధిస్తూ శ్రీకృష్ణ ఆరాధనకు, భక్తికి, అలౌకిక ప్రేమకు త్రోవలను సూచిస్తూ వచ్చారు. ఆ సమయాలలో ఈ భౌతిక జగత్తుకు ఆవల వైపు నుండి ఒక దేవత స్వయంగా వచ్చి ఆ వైపునకు సంబంధించిన సమాచారం స్వయంగా అందిస్తున్నట్లుగా మాకు అనుభూతి కలిగేది. భక్తులు రాసుకున్నారు అలాగా. మా గోష్ఠుల్లోని ప్రధాన అంశము కూడా జ్ఞానము తత్సంబంధంగానే ఉండేది. అంతేకాదు, ఆయన ప్రదర్శించిన కేల్లో కూడా కర్మయోగము, భక్తి యోగము, జ్ఞానయోగము అంతర్లీనంగా వ్యక్తమవుతుండేవి. వాటన్నింటి గురించి ఇక్కడ ముచ్చటంశం లేదు. మరొక చోట జీవి కర్తవ్యం చక్కగా బోధించారు. ఎలా అంటే, ఒక రాజ్యంలోని పరిపాలన కొనసాగింపబడేందుకు వివిధమైన ఉద్యోగాలకు వాటి కోసమై ప్రత్యేకంగా కొన్ని కొన్ని కార్యకలాపాలను నిర్దేశించబడి ఉన్నాయి, అంటే నిర్ణయించబడి ఉన్నాయని అర్థం. అదేవిధంగా ఈ విశ్వ నిర్వహణ కార్యం కొరకు ప్రభువు కూడా కొన్ని కొన్ని ఏర్పాట్లు చేశాడు. కొన్ని కొన్ని నిర్ణీతమైన కార్యక్రమాలు నిర్వహించేందుకు కొందరికి ప్రత్యేకంగా నియమించినాడు. మనం ఏమిటంటే బ్రాహ్మణం, క్షత్రియులం, వైశ్యులం, శూద్రం అని పిలుస్తున్నామే, అవి జీవులకు సంకేతాలు కావు కావు. అవి కేవలం ఆయా ఉద్యోగాలకు అంటే ఆ పనులకు సంబంధించిన పేర్లు మాత్రమే. వస్తువుల యొక్క సహజ గుణాలను అనుసరించి ఆయా వ్యక్తులకు విభిన్నమైన ఉద్యోగాలు అంటే ఆ పనికి సంబంధించిన కార్యకలాపాలు నిర్దేశించబడతాయి. జీవి ఎంతకాలమైతే ఈ జనన మరణ సంబంధమైన పరిణామ చక్రములు అంటే సర్కిల్ ఆఫ్ ట్రాన్స్మిటరింగ్ ఇమిడి ఉంటాడో అంతకాలం అతడు నిర్దేశించబడిన ఆ పనిని చేయాల్సిందే.
ఆ యొక్క కర్మలో ఆడు పుట్టాడు ఇంతవరకే, అది తను చేసుకున్నదే కాబట్టి ఆ పని చేయాల్సిందే. ప్రతి జీవికి స్వస్థానం, స్వంత నిలయం ఉన్నది, అదే బృందావనం ఒక్కటే. మనం చెప్పేది బాహ్య రూపాలు, ఈ శరీరానికి సంబంధించినటువంటి బ్రాహ్మణులు, క్షత్రియ. ఇక్కడ జీవి అంటే లోపల ఉండే ఆత్మకు ఒక నిలయం ఉంది, బృందావనం. అక్కడి నుంచే వచ్చాం, అక్కడికి వెళ్ళాలి. సో ప్రతి జీవి కృష్ణునకు శాశ్వత పరిచారకుడు, అది వాస్తవం. కానీ మనం మర్చిపోయాం మరుపు చీకట్లలో. భగవంతుని యొక్క సేవ చేసేందుకు జీవులు ఇక్కడ వస్తారు. అంతేకాదు, తమ తమ కర్మల ఫలితం యొక్క రుణం తీర్చేందుకు కోసం కూడా జీవితాంతం శ్రమ చేస్తూనే ఉంటారు. తిరిగి తమ తమ ఇండ్లకు వెళ్ళిపోతే, అంటే అక్కడ సొంత ఇంట్లో ఎక్కడి నుంచి వచ్చి అక్కడికి వెళ్ళావు, జడ్జి, మ్యాజిస్ట్రేట్, పోస్ట్ మాస్టర్, బంటోత్ ఇత్యాది ఎవరు ఉండరు అక్కడ. అక్కడ అందరూ సమాన స్థాయి కలిగిన వ్యక్తులే. అదేవిధంగా జీవులు బృందావనాన్ని తిరిగి వెళ్ళిపోతే అక్కడ బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనే వివక్షతలు ఉండనే ఉండవు. అందరూ ఒకే రూపంలో ఉంటారు. మనం ఈ ప్రాపంచాన బంధించబడి ఉన్నంతకాలము మనకు నిర్దేశించబడిన పనులు అవి ఉచ్చమైనవిగా నీచమైనవి కానీ చేసి తీరాల్సిందే. ఇతర అధికారుల మంచి చెడులు నిర్ణయించడానికి, వారిని తొలగించడానికి మనకేం అధికారం ఉన్నదయ్యా? మనమేం రాజులమా? భగవానుడొక్కడే సంచాలకుడు, ఆయన ఒక్కడే నిర్ణేత. ఒకానొక జడ్జి గారు పనికి మాలిన వాడే కావచ్చు, శీలరహితుడే కావచ్చు, అలాంటి మరొకటి కావచ్చు, అంత మాత్రం అతని ఆజ్ఞ ధిక్కరించకూడదు. అతడు ఆ స్థానంలో ఉన్నంత వరకు అతనికి మనం గౌరవం ఇవ్వాల్సిందే. అలా కాకుంటే మనకు శిక్ష తథ్యం. రాజుగారి బీజానికి ఉద్భవించడం మాత్రమే రాజు కాగలడు. అంత మాత్రం చేత దిగ్విజేత అయిన రాజుగారి కుమారుడు కూడా దిగ్విజేత కావాలని నియమం ఎక్కడా లేదు. అయితే రాజు గృహములో అంటే రాజుగారికి తరచుగా పనికి మాలిన వారు పుట్టడం కూడా కద్దు, అంటే జనరల్ జరుగుతూ ఉంటుంది అని అర్థం. అయినా అతనికి కాలక్రమేణా రాజ్యాధికారం సంక్రమిస్తే ప్రజల చేత అతను గౌరవించబడతాడు. అలాగే భగవంతుడి రాజ్యంలో అంటే భగవంతుడి పరిపాలనలో యాదృచ్ఛికంగా కానీ కాకతాళీయంగా కానీ జరిగేది ఒక్కటి కూడా ఉండదు. ప్రతి ఒక్కటి కార్యకరణ అనే చట్టంలో బంధంలో విడి ఉంటుంది. Cause and effect theory. So కార్యం వేరు, కారణం వేరు. కారణాన్ని బట్టే కార్యం ఉంటుంది. ఉదాహరణకి మీకు తెలియటానికి ఒక చిన్న విషయం జోక్యం చేసుకుంటున్నాను. ఇప్పుడు కుండ తయారైంది, అది కార్యం, కనబడుతుంది కార్యం. కారణం మట్టి అది. సో ఇట్లా భగవంతుడి యొక్క కార్యకరణ అనే చట్టంలో బంధంలోనే ఇమిడి ఉంది. సో మనం ఈ కర్మకు ఈ కార్యం కారణం, కింద జన్మలో ఉన్నటువంటి ఫలితం అంటే కారణం కారణం అని. అంతేకాదు మనకి అవ్యక్తమైన అనుల్లంఘనీయమైన నియమానికి లోబడి ఉంటుంది. అందువలన ఒకానొక జీవి ఒకానొక కుటుంబంలో జన్మించడం అనేది కూడా ప్రత్యేక కారణానికి బద్ధమై ఉంటుంది. ఈ నియమ నిబంధనలు మనం రూపమవ్వవలసిందే కానీ అపసవ్యంగా ఉన్నదని ఫిర్యాదు చేయవలసింది కానీ ఏ ఒక్కటి కూడా లేదు. నేను ఇక్కడ పుట్టానేమిటి ఇలా అనకూడదు, తప్పది. ఈ సంసారానికి అంటే ప్రపంచానికి సంబంధించిన మన కర్తవ్యం చక్కగా నిర్వర్తించి, అంటే నువ్వు ఎట్లా ఎక్కడ పుట్టినా సరే ఎలా ఉన్నా సరే మన కర్తవ్యం జీవి కర్తవ్యంగా భావించి భగవనామం చేయడమే, ఆయన సేవించడమే, అది అర్థం. సో మన కర్తవ్యం చక్కగా నిర్వర్తించి తద్వారా మంచి శీలవంతమైన యోగ్యతా పాత్రను సంపాదించుకుని త్వరగా మన స్వస్థలాన్ని వెళ్ళిపోవడం మంచిది. అది బృందావనం అని అర్థం. ఇక్కడ జరుగుతున్నది ఏమిటంటే, అలా మన కర్తవ్యం నిర్వహించే బదులుగా తీరిక కూర్చొని ఈ మనిషి పనిని ఆ మనిషి పని విమర్శిస్తూ తప్పులు ఎన్నుతూ ఆ వెధవ వీడి నెత్తిన కాళ్ళు పెట్టి కూర్చొని కేవలం సంగీతం గీకి ఎంత పెద్ద జీతం మింగేస్తున్నాడో చూడయ్యా, ఏం చేస్తున్నాడో అనకూడదు. చూడండి, వానికన్నా నాకు ఎక్కువ యోగ్యతలు ఉన్నాయి, నేను ఇంకా ఇలా అలా ఈ ఎట్టడుగు స్థాయిలోని ఏడవలసి వస్తుందని ఏడుస్తూ ఉంటాం. అలా జరిగితే మనము అలా పణిగితే మన యజమాని మన మీద చికాకు పడి మనమున్న స్థానం అంటే కిందకి దిగజారు చేస్తాడు, వదిలిపోతుంది, ఉన్నది కూడా ఊడిపోతుంది. మనం బానిసల వలె పనిచేయవలసిన కాలాన్ని మరికొంత పొడిగించవచ్చు. దాంతో మన స్వదేశానికి తిరిగి వెళ్ళేందుకు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందువలన పోలిక చేస్తున్నాడు చూడండి. ఇది దాదా ఎవరు ఉన్నతులు ఎవరు నీచులు నీవుగా తీర్పు చెప్పకు. మనం ఎవరు జడ్జిడ్ బై జడ్జ్, మనం ఇచ్చిన పనిని పూర్తి చేయడమే సహనంగా. సో ఎవరేమో చెప్పిన వినకుండా అంటే పట్టించుకోకుండా నీవు ఏ పని చేసేందుకు ఇక్కడికి వచ్చావో దాన్ని శ్రద్ధగా చేసుకుంటూ పో. ఈ సంసార సంబంధమైన పనిని సొంత పని అనుకోకు. ఇది హరనాథుడు ఇచ్చాడు, భగవంతుడు ఇచ్చాడు. అతను ఆ కార్యక్రమం, ఆ పరీక్షలో మనం పాస్ కావాలి, మన పని కాదు. ఏం చేస్తున్నా కృష్ణుడే. Depend upon Krishna will and take name. అది అసలు యాక్చువల్గా థియరీ. కృష్ణును ఆరాధించడమే నీ సొంత పని.
ఆయనను ఆనందింప చేయగలిగితే నీకు పనిలోండి సెలవు లభిస్తుంది. అంటే ఆయనయే నిన్ను తన చెంతకు పిలిపించుకుంటాడు. అప్పుడు ఈ కర్మబంధాలకు బద్ధుడివై నీవు ఇక్కడ రావడం పోవడం అనేది ఉండవు. అంటే అప్పు లేదు, ఎందుకు వస్తావు అక్కడికి? పుణ్యం లేదు, పాపం లేదు, ఎందుకు వస్తావు అక్కడికి? నీకేం పని? సో అతి పుణ్యమైన స్వర్గలోకము, క్షీణే పుణ్యాన్ని మట్టిలో వస్తుంది. సరే, కర్మయోగం ఇది ఆయన పని అంటే నీకు తగలదు. తిట్టినా కొట్టినా ఏది అంత ఆయనకే చెందును. సర్వం కృష్ణునికి అర్పణం చేసేస్తే కర్మయోగం ఆయన పనిగా చేయి, నీ పనిగా చేస్తే శరీరం మళ్ళా బంధం వస్తాయి. కాబట్టి ఆయన పనిగా నిర్వర్తించగలిగితే అంటే ఈ కర్మబంధాలకు బద్ధుడివై నీకు రావడం పోవడం అనేది ఉండవు. ఇది కర్మ బీజమైపోద్ది. చెట్టు గింజ పోతే చెట్టే ఉందండి. కుసుమహర కుసుమహర, ఇది చక్కటి కర్మయోగం. కుసుమహర కుసుమహర కుసుమహార.